అనగనగా దండకారణ్యంలో ఒక ఊడల మర్రి చెట్టుపై ఒక పిశాచం నివసించేది. ఆ పిశాచానికి రకరకాల శక్తులుండేవి. వందల సంవత్సరాలు అదే మర్రి చెట్టుపై ఉండడంతో దానికి విరక్తి పుట్టింది. పిశాచి బతుకు ఇంక వద్దనుకుంది. కాని ఏం చేయాలో దానికి తెలియలేదు. ఒకసారి దండకారణ్యానికి తపస్సు చేసుకుందామని ఒక మహర్షి వచ్చాడు. ఆయన తేజస్సు చూసి పిశాచం ఆయన దగ్గరకు వెళ్ళింది.
స్వామి, చాలా కాలం నుంచి పిశాచంగా ఈ అడవుల్లో తిరుగుతున్నాను. ఈ మధ్య నాపై నాకే రోతగా ఉంటుంది. ఈ పిశాచం జన్మను ఇక చాలించాలనుకుంటున్నాను. మీరే ఏదో ఒక మార్గం చూపించి నన్ను విముక్తురాలు చెయ్యండి
అని అభ్యర్థించింది.
నీ పిశాచ జీవితం నుండి విముక్తి పొందాలంటే నువ్వు మరో జన్మ ఎత్తాల్సి ఉంటుంది. నీకు ఏ జన్మ కావాలో కోరుకో, దానిని ప్రసాదిస్తాను.
అయ్యా, నాకేమీ తెలీదు. మీరే నాకు ఏ జన్మ మంచిదో సెలవియ్యండి.
అన్ని జన్మల్లో ఉత్తమమైనది మానవ జన్మ. నువ్వది కావాలనుకుంటే దానిని ప్రసాదిస్తాను
అయ్యా, మీరు నాకు కాస్త వ్యవధిస్తే మనుషుల మధ్యకు వెళ్ళి కొంతకాలం గడిపొస్తాను. అప్పుడు దాని విలువేంటో నాకు అర్థమవుతుంది
అని చెప్పి బయల్దేరింది. ముందుగా పిశాచం ఒక యువకుడి రూపం దాల్చి ఒక ఊరెళ్ళి పూటకోళ్లవ్వ ఇంట్లో దిగింది. అక్కడ మనుషులందర్నీ గమనించసాగింది. వాళ్ళంతా నీతి నియమాలకు లోబడి సుఖంగా జీవిస్తున్నట్లుగా పిశాచానికి అనిపించింది. ఆ తర్వాత పిశాచం మనుషుల గుణగణాలు పరీక్షించాలనుకుంది. ఆ ఊరి గ్రామాధికారి పుల్లయ్యకు అహంకారం ఎక్కువ. తన సంరక్షణలో ప్రజలందరూ ఎటువంటి భయం లేకుండా ఉంటున్నారని అతడికి గర్వం. తన ప్రతాపం వల్ల ఎటువంటి దుష్టశక్తులు గ్రామంలోకి రాలేవని అందరి దగ్గర ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. ఆ రోజు రాత్రి పిశాచం ఒక గజదొంగ రూపం దాల్చి గ్రామాధికారి పుల్లయ్య ఇంటికెళ్ళి తలుపు తట్టింది. గజదొంగం చూసి పుల్లయ్య భయంతో బిగుసుకుపోయాడు.
అందరి దగ్గర ఏదో ప్రగల్భాలు పలుకుతున్నావుగా, నీ శక్తులతో నన్ను ఎదుర్కో. అది అది
అంటూ నీళ్లు నమలసాగాడు. వెంటనే పిశాచం గజదొంగ రూపం వదిలి అసలు రూపంలోకి వచ్చేసింది. పిశాచాన్ని చూసేసరికి పుల్లయ్య స్పృహ తప్పి పడిపోయాడు. మనుషుల ప్రతాపం ఎలా ఉంటుందో పిశాచానికి అర్థమైంది. ఆ తర్వాత ఆ ఊర్లో ధనవంతుడైన వరహాలశెట్టింటికి ఒక అందమైన యువకుడి వేషం ధరించి వెళ్ళింది పిశాచం. తన ఒక్కగానొక్క కూతుర్ని మేనల్లుడికిచ్చి పెళ్లి చేసే హడావిడిలో ఉన్నాడు వరహాలశెట్టి. అంతకుముందే వారిద్దరూ ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు.
అయ్యా, నేను మీర్జాపురం జమీందారు గారు అబ్బాయిని. నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. తగిన కన్య ఎవరైనా ఉంటే సూచించగలరు.
తలుపు చాటునుంచి చూస్తున్న వరహాలశెట్టి కుమార్తె తండ్రిని లోపలికి పిలిపించింది.
నాన్న, నాకు ఆ జమీందారు బాగా నచ్చాడు. నాకు ఆయన్నిచ్చి పెళ్లి చేయండి.
మీ బామ్మని ప్రేమించనన్నావు కదే, మరి ఇప్పుడు మనసు మార్చుకుని ఆ జమీందారు గారిని ఎలా పెళ్లి చేసుకుంటావు?
నాన్న, ఆయన బావకన్నా అందంగా ఉన్నాడు. పైగా జమీందారు కూడా కాబట్టి నాకు అతన్నే పెళ్లి చేసుకోవాలనుంది.
సరేనని చెప్పి జమీందారు రూపంలో ఉన్న పిశాచం దగ్గరికెళ్ళి,
అయ్యా జమీందారు గారు, మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మాయినే మీకిచ్చి పెళ్లి చేస్తాను.
అప్పుడు జమీందారు రూపం వదిలి పిశాచంగా మారి
ఇప్పుడు మీ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటుందా?
అని నవ్వుతూ అదృశ్యమైపోయింది. ఆ సంఘటనతో పిశాచానికి మనుషుల్లో ఉండే ప్రేమాభిమానాలు ఎలాంటివో అర్థమైపోయింది. ఆ తర్వాత పిశాచం ఒక రైతు వేషంలో ఆ ఊరి మోతుబరి ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో ఆ మోతుబరి తన పొలాన్ని ఎకరం 1,00,000 రూపాయల చొప్పున 10 ఎకరాలు అమ్మకానికి పెట్టాడు.
అయ్యా, మీ పొలం ఎకరం ₹1,00,000 చొప్పున బేరం పెట్టారు. కానీ నేను ఎకరానికి 2 లక్షలు ఇస్తాను. నాకు ఇస్తారా?
అని అడిగింది రైతు రూపంలో ఉన్న పిశాచం. వెంటనే ఏమీ ఆలోచించకుండా ఆ మోతుబరి సరేనని అంగీకరించాడు. ముందు బేరం కుదుర్చుకున్న ఆసామి
అయ్యా, తమరు పెద్ద మనుషులు. నాకు ఎకరం 1,00,000 రూపాయలకి ఇస్తానని మాటిచ్చి ఇప్పుడు మాట ఎలా తప్పుతారు?
అని నిలదీశాడు. అప్పుడు మోతుబరి
నాకేమైనా డబ్బులు చేదనుకున్నావా? ఎకరానికి 2 లక్షలు ఇస్తానంటే వద్దనేంత మూర్ఖుని కాను. వెళ్ళెళ్ళు.
అంటూ విసుక్కున్నాడు. అప్పుడు రైతు వేషంలో ఉన్న పిశాచం తన మామూలు రూపంలోకొచ్చి
ఓ పెద్ద మనిషి, రేపింకెవరైనా ఎకరానికి 3 లక్షలు ఇస్తానంటే నన్ను కూడా పక్కన పెడతావు కదా. నీ కలిసొస్తే ఎంతటి నీచానికైనా దిగజారిపోతావన్నమాట
అని అసహ్యించుకుంటూ ఎగిరిపోయింది. ఆ తర్వాత దండకారణ్యానికి వెళ్ళి మహర్షిని కలిసింది.
తమరు మానవ జన్మ ఉత్తమమైందని చెప్పారు. కానీ మనుషులు అవకాశవాదులుగా బతికేస్తున్నారు. వాళ్ళు నాగరికత సృష్టించుకున్నప్పటికీ జీవితకాలం నటిస్తూనే బతుకుతున్నారు. వాళ్లపై వాళ్లకు అస్సలు నమ్మకం లేదు.
అయితే నీకు ఏ జన్మ కావాలి?
స్వామి, నాకు మానవ జన్మే కావాలి.
మహర్షి ఆశ్చర్యపోతూ,
మానవ జన్మ బూటకం, నాటకం అని అన్నావు కదా, మళ్ళీ దానిని ఎందుకు కోరుకుంటున్నావు?
అయ్యా, నాకు మనుషుల్లో ఒక విషయం బాగా నచ్చింది. వాళ్లకు జీవితం పట్ల ఆశ ఉంది. వాళ్ళు ఏ రోజు చావును కోరుకోరు. పైగా చావు అనుకోకుండా ఎదురైతే తమ నమ్మకాలు, విశ్వాసాలు కూడా పక్కన పెట్టేస్తారు. మనిషిగా జీవించడంలో ఏదో తెలియని ఆకర్షణుంది. బతికున్నంతకాలం జీవించాలనే కాంక్ష మనుషుల్లో కనపడింది. అందుకే నేను మానవ జన్మ కావాలనుకుంటున్నాను.
మహర్షి పిశాచం మాటలకు సంతోషించి తన కమండలంలోని మంత్రజలం దానిపై చిలకరించాడు. ఆ తర్వాత పిశాచం ఒక ఊర్లో అనగనగా ఒక ఊళ్ళో నాగరాజు అనే రైతుండేవాడు. అతని భార్య విమల ఒట్టి సోమరిపోతు.
నాగరాజు ఉదయమే లేచి పాలవాడు తెచ్చిన పాలను జాగ్రత్త చేయడం, బావి నీళ్లు తోడడం లాంటి పనులన్నీ చేసేవాడు. అతను భోజనం పెట్టుకొని తిని పొలానికి బయల్దేరి వెళ్తుండగా విమల నిద్రలేచేది. మళ్లీ నాగరాజు పొలం పనులు చూసుకుని ఎండలో పడి ఇంటికొచ్చేలోగా ఆమె వంట చేసి తాను తిని మిగిలింది మూతలు పెట్టి పడుకునేది. నాగరాజు తానే భోజనం పెట్టుకు తిని కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని సాయంకాలం మళ్లీ పొలానికి వెళ్ళేవాడు. రాత్రి అతను పొలం నుంచి తిరిగొచ్చేసరికి విమల తన భోజనం ముగించుకొని పొరుగు అమ్మలక్కలతో కబుర్లు చెప్పటానికి వెళ్ళేది. నా అన్నవాళ్లు లేని నాగరాజు విమల అందంగా ఉన్నదని, తల్లిదండ్రులకు ఒక్కతే కూతురని చూసి చేసుకున్నాడు. అందువలన అతను ఆమెను ఏమీ అనేవాడు కాదు. అతని అత్తగారి ఊరు నడిచి వెళ్ళటానికి 2 రోజులు పడుతుంది. అనుకున్నప్పుడల్లా వెళ్ళి రావడం కుదిరేది కాదు. కొన్నాళ్లు గడిచాక తమ కూతుర్ని పంపించమని విమల తల్లిదండ్రులు కబురు పెట్టారు. నాగరాజు విమలను పుట్టింట్లో వదిలి వచ్చాడు. తర్వాత 10 రోజులకు నాగరాజు ఏదో పనిమీద పొరుగురు వెళ్ళొస్తుండగా దార్లో విమల కొత్త పెట్టెతో నడిచి వస్తూ కనిపించింది.
నువ్వు ఒకదానివే వస్తున్నావేం? కబురు పెడితే నేనే వచ్చి తీసుకొచ్చేవాడినిగా.
నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. పక్కూరు దాకా తెలిసిన వాళ్ళొస్తుంటే వాళ్లతో బయలుదేరొచ్చేశాను. వాళ్ళిప్పుడే అటెళ్లారు. మన ఊరిక్కడికి దగ్గరే కదా, మరేం భయం లేదని వాళ్లతో చెప్పి ఇలా వస్తున్నాను.
వాళ్ళిద్దరూ ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి చేరుకున్నారు. విమల చక్కగా వంట చేసిపెట్టింది. ఆమె వంట అంత రుచిగా ఉన్నట్లు నాగరాజుకింతకు ముందెప్పుడూ అనిపించలేదు. అతనికి ఆశ్చర్యమూ ఆనందమూ రెండూ కలిగాయి. మర్నాడు ఉదయం నాగరాజు నిద్రలేచేసరికి ఇల్లు శుభ్రంగా ఉన్నది. పాలవాడు తెచ్చిన పాలు జాగ్రత్త చేసున్నాయి. నాగరాజు పొలానికెళ్లే ముందు భోజనం చేస్తుంటే విమల పక్కనే కూర్చొని సరదాగా కబుర్లు చెప్పింది. విమలలో వచ్చిన ఈ మార్పుకు నాగరాజు చాలా సంతోషించాడు. భర్తకు రకరకాల వంటలు చేసిపెడుతూ విమల అతనికి అన్ని పనుల్లో సాయంగా ఉండటంతో వారం రోజులు సంతోషంగా గడిచిపోయాయి నాగరాజుకు. ఒకరోజు అర్ధరాత్రి నాగరాజుకెందుకో మెలకువ వచ్చింది. పక్కన విమల లేకపోవటంతో మంచం దిగి కిటికీలో నుంచి పెరట్లోకి చూశాడు. పున్నమి వెన్నెల్లో విమల స్పష్టంగా కనిపిస్తుంది. కాని నాగరాజు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. విమల నిలబడి చేతులాడిస్తుంటే బొక్కెన దానంతటదే బావిలోకి దిగి నీరుతో పైకొచ్చే తొట్టెలు నింపుతున్నది. తొట్టెలు నిండగానే చీపురు దానంతటదే పెరడు ఊడవడం మొదలుపెట్టింది. భయంతో నాగరాజుకి ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. విమల పనులన్నీ ముగించుకుని లోపలికొచ్చేసరికి అతను తిరిగి పడుకొని నిద్రపోతున్నట్లు నటించాడు. అర్ధరాత్రి పనులన్నీ ముగించుకొచ్చిన విమల నాగరాజు ముఖంలోకి పరీక్షగా చూసి పడుకునే ఉన్నాడని అతని పక్కనే పడుకుంది. పొలం నుంచొచ్చాక ఎవరైనా భూతవైద్యుణ్ణి అడగాలని నాగరాజు అనుకున్నాడు. అతను పొలానికి వెళ్తుండగా అతని మామగారు శివయ్య ఎదురయ్యాడు.
ఏమిటి ఇలా వస్తున్నారు? అంతా క్షేమమేనా? మీరు వస్తున్నట్టు కబురైనా చేయలేదు. మిమ్మల్ని చూసి విమల ఆశ్చర్యపోతుంది.
విమల ఆశ్చర్యపోతుందా? నాగరాజు, నీ మాటలు అస్సలు అర్థం కావట్లేదు నాకు.
ముందు ఇంటికి వెళ్దాం రండి, తర్వాత అన్నీ మాట్లాడుకోవచ్చు.
అంటూ నాగరాజు తన మామను తీసుకుని ఇంటికి తిరిగొచ్చాడు. అతను తలుపు కొట్టగానే విమల తలుపు తెరిచింది. ఆమెను చూస్తూనే శివయ్య
అమ్మా విమల
అని కేకపెట్టి అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడు. ముఖాన నీళ్లు చల్లిన తర్వాత శివయ్య తేరుకుని
నా విమల అన్నమాట నిలబెట్టుకుందా?
అన్నాడు. ఆ మాట నాగరాజుకి ఏమీ అర్థం కాలేదు.
నా విమల, నా తల్లి చచ్చిపోయిందనుకున్నాను. వెంటనే తనను చూడాలి
అంటూ శివయ్య లోపలికొచ్చాడు. అతంతో పాటు నాగరాజు కూడా వచ్చాడు. విమల మంచం మీద స్పృహ లేకుండా పడుంది. నాగరాజు ముఖాన నీళ్లు చల్లాక ఆమెకు స్పృహ వచ్చి వాళ్ళిద్దర్నీ చూస్తూ బిత్తరపోయినట్టుగా, నేనిక్కడికెలా వచ్చాను?
నేనమ్మా, నాన్నను.
విమల నాగరాజును చూస్తూ,
ఏంటండి ఇదంతా? నాకంతా అయోమయంగా ఉంది.
నాగరాజు కూడా ఇదంతా అయోమయంగా ఉండి తెల్లమొహం వేయటంతో శివయ్య ఇలా అన్నాడు.
నాగరాజు, అమ్మా విమల, మీరేం కంగారు పడకండి. నువ్వు విమల్ని వదిలిపెట్టి వెళ్ళిన 2 రోజులకు నేను మీ అత్త విమల పొరుగురు సంతకు వెళ్ళాం. మేము తిరిగి వచ్చేటప్పుడు విమల నవ్వుతూ చెబుతున్న మాటలను బట్టి అది నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదని మాకు అర్థమైంది. తాను చేస్తున్న పని మంచిది కాదని నేను మీ అత్త దానికి మంచి మాటలు చెబుతూ ఊరి బయట శ్మశానం వద్దకు చేరాం. ఉన్నట్టుండి విమల మరో మనిషిలా అయిపోయినట్టు కనిపిస్తూ,
నా భర్త నేను తప్పకుండా బాగా చూసుకుంటాను నాన్నా.
నీ గొంతు అలా మారిపోయిందేంటమ్మా?
నేను పూర్తిగా మారిపోయాను నాన్నా.
దాని మాటలను బట్టి చూస్తే ఏదో గాలి చేష్టలు అనిపించింది. దానికి తెలియకుండా ఏవో విభూతి తాయెత్తులు వాడాం. ఇంతలో ఉన్నట్టుండి విమల మాయమైపోయింది. మా ఊరి పక్కన ఏటి ఒడ్డున విమల బట్టలు దొరికాయి. అది ఏట్లో పడి చచ్చిపోయిందని ఏడ్చాం. ఆ దుర్వార్త నీకు చెప్పడానికి ఇలా బయలుదేరాను.
ఇదంతా నిజమా నాన్నా?
నిజమే, నాకు నిన్నే అనుమానం వచ్చింది. అది నిజమో కాదో తెలుసుకుందామని అనుకుంటుండగానే మీ నాన్న కనిపించాడు. మీ నాన్నను చూడగానే నిన్ను పట్టిన కామినీ పిశాచం వదిలిపోయినట్టుంది. ఆ పిశాచం భర్తను బాగా చూసుకుంటానన్న మాట చెల్లించుకునేందుకే వచ్చేసింది. మీ అమ్మా నాన్న గాలి చేష్టలు అనుకోవడం వల్ల వాళ్ళతో చెప్పకుండా వచ్చేసింది. నువ్వు చచ్చిపోయినట్టు నమ్మించడానికి నీ బట్టలు ఏటిగట్టు దగ్గర పెట్టింది. అది శాశ్వతంగా నీ వెంటే ఉండిపోదాం అనుకుంది.
విమల బతికే ఉన్నందుకు చాలా ఆనందపడుతూ శివయ్య తన భార్యకు చెప్పేందుకు వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. తర్వాత నాగరాజు విమలతో,
నీకన్నా ఆ పిశాచమే నయం, నన్ను చాలా బాగా చూసుకుంది.
అంటూ జరిగిందంతా ఆమెకు చెప్పాడు. అప్పట్నుంచి విమల ఆ పిశాచం కన్నా కూడా భర్తను బాగా చూసుకుని అతని మెప్పు పొందింది.